హరి ఓం. ఈనాటి మంత్రము నభసో జ్యోతి, ఆకాశపు వెలుగు, సూర్యాత్మకుడు వైకుంఠమునకు వెలుగు. నభ అనగా ఆకాశం. ఈ ఆకాశంలో వెలుగు ఎవరైతే ఉన్నాడో ఆయనే. ఆ సూర్యునికి వెలుగిస్తున్నటువంటి సూర్యాత్మకుడు, సూర్యునిలో ఉన్నవాడు ఆ వెంకటేశ్వరుడే. అలాగే ఊర్ధ్వలోకమైనటువంటి పరమ పావనమైన వైకుంఠానికి కూడా ఆయనే వెలుగు. అటువంటి సమస్త చరాచర జీవులకు వెలుగు ప్రసాదించున్నటువంటి శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములను నమస్కరించుచు మనందరి జీవితాల్లో కూడాను వెలుగును ప్రసాదించవలసిందిగా ప్రార్థించుచున్నాను. మంత్రపఠనం. ఓం నభసో జ్యోతిషే నమః. ఓం నభసో జ్యోతిషే నమః. ఓం నభసో జ్యోతిషే నమః.